అండి మనకు సిటీలలో మాల కడతాం కదా, మల్లెపూలని అమ్ముతారు కదా, ఇది కాడ మల్లె. మా అన్నయ్య వాళ్ళ ఇంటి ముంగట ఉంది చూడండి చెట్టు, పో విపరీతంగా పూస్తుంది పువ్వులు. వేస్ట్గా చెట్టు మీద వదిలేస్తారు. మనమైతే పైసలు ఇచ్చి కొనుక్కుంటాం. పైసలు లేని పువ్వులు అంటే ఇదే దేవుడిచ్చిన వరం ఇది. ఇదిగోండి, ఇది ఒక రకమైన పువ్వు. నన్ ఇదేమంటారు అది? నందివర్ధనం పువ్వు. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పువ్వు అండి ఇది. ప్రతి ఒక్క పువ్వు చూస్తాను, దయచేసి పువ్వులన్నీ చూడండి. నే మనం చూస్తే అర్థమవుతుంది కదా. ఇది ఒక రకమైన శాబంతి పువ్వు. ఇది ఒక రకమైన మందార పువ్వే. మందార పువ్వులల్లా ఇది ఒక కలరు చూస్తారు కదా, అంటే మెరూన్ కలర్ లాగా కనబడుతుంది, కొంచెం పింక్ కలర్ లాగా కనబడుతుంది. కాకపోతే ఎంత పెద్దగా ఉంది పువ్వు చూడండి, మందార పువ్వు ఇది కూడా. ఇగో ఇది కూడా నందివర్ధనం పువ్వే, లక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వే ఇది కూడా. వైట్ కలర్లో ఉంది చూసారా. ఇంకో కలర్ కూడా చూపిస్తాను రండి. ఇదిగండి, ఎంతో అందమైన రోజా పువ్వు. ముట్టుకుంటే మాత్రం ముళ్ళు కొట్టుకుంటాయి. చూసారు కదా ఎంత అందంగా కనబడుతుందో రోజా పువ్వు. దాని అంతే పవర్గా ఉంటుంది దాన్ని ముట్టుకుంటే. చూశారు కదా పిట్టల సవ్వడి చూసారా? కనిపిస్తుందా మీకు? కనిపించదు, ఎందుకంటే దాని గూడు అక్కడ ఉంది కాబట్టి కనపడదు. ఆ గూడు దగ్గర తీసుకెళ్తాను, గూడు కూడా చూపిస్తాను. ఎందుకంటే నేను వెళ్తే గూడులోకి పోకుండా చూస్తుందేమో పాపం. చూడండి, చూస్తున్నారా? కనిపిస్తుందా మీకు? అది కూడా ఎందుకో కలర్ కలర్ భలే ఉంది అదినే. ఎల్లో కలర్ ఉంది, ఎల్లో కలర్ ఉంది, పైన బ్లాక్ ఉంది, కింద బయట ఉంది. అబ్బా ఎంత సూపర్గా ఉంది పిట్ట. అమ్మో చూడడానికి ఎంత ముద్దుగా అనిపిస్తుందో పిట్టను. ముందుకు రాములు, నీ ఫ్రెండ్స్ అంతా చూస్తారట నిన్ను. ఇదిగోండి, ఇప్పటిదాకా అరిచింది కదా ఆ చిన్ని పిట్ట గూడు. ఇక్కడ పిల్లల్ని చేయడానికి గూడు చేసింది. ఇది తన గూడు. ఇలా కట్టుకుంటాయి ఊర్లలో ఎంతో సంతోషం అనిపిస్తుంది ఇవన్నీ చూస్తుంటే. అసలు ఎంత మిస్ అయిపోయామో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. చూశారు కదా పిట్టగూడు ఇలా ఉంటుంది. ఇది చూసారా చెట్టు, ఇలా చూస్తే మంచి ఒక పువ్వు లాగా ఉంది కదా, షో చెట్టు ఇది. ఇలాగే చూడండి, ఇది చూసారా ఎంత అందంగా ఉందో పువ్వు. పువ్వులు పూస్తుంది, అది కింద పోయి పువ్వు, పైన మొగ్గలు. చూసారు కదా షో చెట్టు ఇది ఒకటి. ఇది నిమ్మ చెట్టు. ఇంటి ముంగట నిమ్మ చెట్టు ఉంటే అమ్మవారు ఉన్నట్టే. ఎవరైనా ఇంటి ముంగట ఒక నిమ్మ చెట్టు పెట్టుకుంటే మనం అమ్మవారిని ఇంటి ముంగట పెట్టుకున్నట్టే. ఆ తల్లి ఎప్పుడూ ఉంటుంది నిమ్మ చెట్టులో. ఇది చూడండి, మనకు రెడ్ కలమంద, గ్రీన్ కలమంద అంటారు కదా, ఇక్కడ మాత్రం గ్రీన్ కలమంద చూసారు కదా. దీని పువ్వుని చూడండి, ఫ్లవర్ ఎంత చక్కగా పూసిందో చూపిస్తాను చూడండి. చూసారా ఈ ఫ్లవరు ఇంటి ముంగట కలమందలో ఫ్లవర్ పూస్తే ఇంటికి చెడు దిష్టి లేకుండా చాలా మంచి జరుగుతుందంట. చూసారు కదా, ఇగో ఇక్కడ ఒకటి కూడా పూసింది చూసారా. చూసారు కదా, ఇది క్లియర్ కనిపిస్తుంది మీకు. ఇది కలమంద పువ్వు. ఇది ఇంటి ముంగట పెట్టుకుంటే ఈ పువ్వు పూస్తే చాలా మంచిది. అంటే నరదిష్టి ఉండదు, మనకు ఏ చెడు అన్నది కూడా ఇంట్లోకి రాదు. కలమంద చెట్టు ఇంటి ముంగట ఉంటే చాలా మంచి అవుతుంది.
ఇదిగోండి, నేను మొన్న బతుకమ్మ వేసినప్పుడు చూపించాను కదా, ఇది పట్టుకుచ్చు పువ్వు అంటారు. నాకు తెలియదు, మా వదిన అడిగి తెలుసుకున్నాను. పట్టుకుచ్చు పువ్వు అంటే బతుకమ్మలో బాగా వాడతారు, చాలా బాగుంటది. నేను మొన్న బతుకమ్మలు వేసాను కదా, పైసలు ఇచ్చి కొనుక్కున్న దొరకని పువ్వు మనకు పల్లెటూళ్ళలో దొరుకుతుందండి. ఇదే ఆనందం ఇక్కడ. చూశారు కదా, నందివర్ధంలో ఇదొక పువ్వు చూశారు కదా. ఇవన్నీ లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పువ్వులు అండి. కానీ ఎన్ని రకాలు ఉన్నాయి మీకు అన్ని చూడండి దయచేసి. నందివర్ధనం పువ్వు అంటారు ఇది. ఎక్కడ దొరికిన ఈ చెట్టు తెచ్చి పెట్టుకోండి, చాలా అమ్మవారు ఫలితాలు ఇస్తుంది ఈ పువ్వు పెడితే. నేను ఇంకా పువ్వు చూపిస్తానండి, ఇంకో కలర్ కూడా చూపిస్తాను.